ఇరవై కుటుంబాలకు ఫలసరుకులు, కూరగాయలు, నగదు అందజేత. కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని సూళ్లూరుపేట బ్రాహ్మణ వీధిలో శ్రీ సీతారామాలయంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకట్రామిరెడ్డి, హైమావతమ్మ, మధుకిరణ్ రెడ్డిల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా వెనుకబడిన ఇరవై కుటుంబాలకు అరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఫలసరుకులు, కూరగాయలు, నగదును కారంచేటి మల్లికార్జున శర్మ సంస్థ ప్రతినిధి దేవి అనంతబాబు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కారంచేటి మల్లికార్జున శర్మ మాట్లాడుతూ శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ అనేక ధార్మిక, సామాజిక, సాంస్కృతిక సేవా కార్యక్రమాలు చేస్తూ దాతల దాతృత్వంతో ఈరోజు ఇరవై కుటుంబాలకు ఫలసరుకులు, కూరగాయలు, నగదును అందజేయడం సంతోషకరమని ఈ సందర్భంగా దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో ఏజీ కిషోర్, వినుకొండ అనంత దీక్షితులు, సర్వభట్ల శాంతారాం, చెక్కిరాల నాగరాజు, ఎంవేటి రమణయ్య, జనమంచి పవన్, శేషమ్మ, జయంతి తదితరులు పాల్గొన్నారు.
కాదనబాకండి, దయచేసి కాదనబాకండి, దయచేసి కాదనబాకండి.
బాలిరెడ్డిపాలెం వాకాడు అమ్మా tirupati జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సూళ్ళూరుపేటలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ సీతారామాలయంలో ఇరవై మంది ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాల వారికి ప్రవాస భారతీయులు శ్రీయుతులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి కుమారుడు శ్రీ రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి గారుల ఆర్థిక సౌజన్యంతో అరవై రెండు వేల రూపాయల విలువ చేసే పలసరుకులు, కూరగాయలు సంభావనను ఈరోజు అందించడం జరుగుతుంది. ఈ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ధార్మిక, సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాలను మేము గత రెండు వేల ఇరవైవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎనభై లక్షలకు పైగా రూపాయలను దాతల దాతృత్వంతో చేయడం చాలా దాతలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మునుముందు ఈ శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో మరికొన్ని కార్యక్రమాలు చేయడానికి వారి సహాయ సహకారాలతో మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి శ్రీయుతులు కారంచెట్టి మల్లికార్జున శర్మ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
అలాగే నాలుగు సంవత్సరాల పాటు ఇలాంటి ధార్మిక సంస్థ ప్రోత్సహిస్తూ అలాగే దీన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి దాతలకు, మెయిన్ దాతల గురించి చెప్పాలి. ఎందుకంటే వారి ప్రమేయం లేకుండా మనం ఇలాంటివి చేయలేము. అలా వాళ్ళు దాతల సహాయంతో, వీళ్ళ సహకారంతో అందించినటువంటి ఇలాంటివన్నీ ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా అభివృద్ధి చెంది చాలా ఎక్కువ మందికి డొనే ఇవ్వ ఇచ్చేటట్లుగా కోరుకుంటున్నాను. సంతోషం అండి.
హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమాన్ని సూళ్ళూరుపేటలో చేయదలిచి మల్లిస్వామి దానికి ప్రోత్సాహం అందించి ఇక్కడ నిర్వహించినందుకు వారికి అభినందనలు. మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసేదానికి భగవంతుడు మీకు అన్ని విధాల శక్తి ఇవ్వాలని కోరుకుంటూ.
ఏం కాలేదు.